Welcome to DY news.
10 ఏండ్లలో కేసీఆర్ తెలంగాణను దోపిడీ చేసిండు, నేడు కాంగ్రెస్ దోపిడీ చేస్తోంది గోవా సిఎం ప్రమోద్ సావంత్ ఘాటుగా విమర్శించారు. మెదక్ పట్టణంలోని సాయి బాలాజీ గార్డెన్ నుండి రామ్దాస్ చౌరస్తా వరకు బీజేపీ భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీలో గోవా సిఎం ప్రమోద్ సావంత్, రాష్ట్ర అధ్యక్షుడు kishanreddy, మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి raghunandanrao, జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ పాల్గొన్నారు.
గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. अब की बार, अब की बार, अब की बार, अब की बार, జై శ్రీరామ్. మెదక్ మున్సిపల్ పట్టణాధ్యక్షుడు మిత్రుడు ప్రసాద్, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి సోదరుడు గడ్డం శ్రీనివాస్ గారు, మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి మిత్రుడు విజయ్ కుమార్ ముదిరాజ్ గారు, నర్సాపూర్ నుంచి పోటీ చేసినటువంటి పెద్దలు ఎర్రగొల్ల మురళీ యాదవ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఈ నియోజకవర్గ పెద్దలు, ఆత్మీయ కుటుంబ సభ్యులు, పార్లమెంట్ కన్వీనర్ మిత్రుడు సంగమేశ్వర్ గారు, పార్లమెంట్ ప్రభారి బసవ, 3 జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి ముగ్గురు జిల్లా అధ్యక్షులు సోదరి గోదావరి గారు, సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈ రోజు నామినేషన్ వేసిన నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ రథసారథి గౌరవనీయులు గంగాపురం kishanreddy గారు, దూర ప్రాంతం ఎక్కడైతే యూనిఫామ్ సివిల్ కోడ్ ని ఈ దేశంలో మొట్టమొదటిసారిగా అమలు చేసినటువంటి రాష్ట్రం గోవా రాష్ట్రం. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ప్రమోద్ సావంత్ గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వివిధ వర్గాల్లో పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ రథసారథులకి మే 13, 2024 తారీఖున తెలంగాణలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపిస్తామని ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఆత్మీయ కుటుంబ హిందూ బంధువులందరికీ భారతీయ జనతా పార్టీ యువ కిషోర్కి, రాములకి కావాలంటే మెదక్ ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి?
రగన్న మిమ్మల్ని నమ్ముకొని వచ్చిండు. బాలరాముని నమ్ముకొని, బాలరాముని నమ్ముకొని అయోధ్యపై రామ మందిర నిర్మాణం పూర్తయినాక ఆ రాముని పేరు పెట్టుకున్నందుకు ఈ రఘునందనుడు ఆ రాముని దగ్గరికి పోయి, ఆ రాముని దగ్గరికి పోయి తన నామినేషన్ ఫాములు నింపుకొని ఆ రాముని ఆశీస్సులు తీసుకొని నరేంద్ర మోడీ గారు, నడ్డా గారి ఆదేశాలతోటి మెదక్ పార్లమెంటులో ఈ యువ కిషోరాలను నమ్ముకొని రఘునందన్ ఇవాళ ఇక్కడ నామినేషన్ వేసిండు. వేసినమా? వేసినమా? మెదక్ దెబ్బ ఏం దాకా పోవాలి? ఏం దాకా పోవాలి? మోడీ గెలుస్తారనే దాంట్లో ఎవరికైనా డౌట్ ఉందా? ఎవరికైనా డౌట్ ఉందా? ఎవరికైనా డౌట్ ఉందా? 400 గెలుస్తామనే దానికి నేను మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న నా ఆత్మీయ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుల్ని, హిందూ బంధువుల్ని నమ్ముకొని నేను ఇలా నామినేషన్ వేసిన. రేపు నామినేషన్ వేసే దాంట్లో ఒక ఆయన కులాన్ని నమ్ముకొని వస్తుండు. దేన్ని నమ్ముకొని వస్తుండు? దేన్ని నమ్ముకొని? మనం సర్వే జన సుఖినో భవంతు, అందరం చల్లంగా ఉండాలని కోరే పార్టీ, కోరే జెండా కాషాయం జెండా. కులం పేరు మీద మేము వస్తలేం. దేనికోసం వస్తున్నాం? సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్. ఇది మోడీ గారి నినాదం. మోడీ గ్యారంటీ అంటే అమలయ్యేటువంటి గ్యారంటీ తప్ప ఇంకొకటి కాదు. ఇంకొక ఆయన వస్తుండు. దేన్ని నమ్ముకొని వస్తుండు? దేన్ని? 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 సూట్ కేసులు నమ్ముకొని వస్తుండు. మెదక్.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. వేదిక మీద ఉన్నటువంటి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ గారు, మన మెదక్ జిల్లా ముద్దుబిడ్డ, మెదక్ పార్లమెంటు నుంచి జూన్ 4 నాడు జరిగేటువంటి కౌంటింగ్ లో తెలంగాణ యువకులు చేశారు, తెలంగాణ రైతులు చేశారు, తెలంగాణ మహిళ చేసింది, తెలంగాణ మేధావులు చేశారు. కానీ ఏమైంది? తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణను కేసీఆర్ ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మార్చుకొని కుటుంబ పెత్తనం చేస్తూ ఈ తెలంగాణను దోపిడీ చేయడం జరిగింది. అన్ని రకాలుగా దోపిడీ చేయడం జరిగింది. భూముల కుంభకోణం కానీ, లేకపోతే లిక్కర్ కుంభకోణం కానీ, ఇసుక కుంభకోణం కానీ, గ్రానైట్ కుంభకోణం కానీ, కాంట్రాక్ట్ల కుంభకోణం కానీ, చేయని కుంభకోణం అంటూ లేదు. ఈరోజు తెలంగాణ ప్రజలు గత శాసనసభ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పడం జరిగింది. నేను కోరుతా ఉన్నాను, టీఆర్ఎస్ పార్టీ అది బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఈరోజు పర్మనెంట్ గా ఫామ్ హౌస్ లో పెడితే బాగుంటుందని చెప్పి ఫామ్ హౌస్ లో పెట్టారు.
కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచి 17 స్థానాలలో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. 17 స్థానాలలో సర్వే వస్తా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ 17కు 17 స్థానాలు గెలవడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. తెలంగాణ ప్రజలు ఈరోజు ఆలోచన చేస్తా ఉన్నారు, పొరపాటున కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎందుకు గెలిచింది? ఆ రోజు అనేక రకాల హామీలు ఇచ్చారు. మేము వస్తే పొడి చేస్తాము, మేము వస్తే అనేక రకాలుగా ప్రజలకు గ్యారంటీలు ఇచ్చారు. రైతులకు సంబంధించి 2 లక్షల రుణమాఫీ. రేవంత్ రెడ్డి గారు, నేను అడుగుతా ఉన్నాను, ఓ రాహుల్ గాంధీ, నేను అడుగుతా ఉన్నాను, తెలంగాణ ప్రజల ఓటు అడిగే ముందు, కొత్త గ్యారంటీలు కొత్త హామీలు ఇచ్చే ముందు 100 రోజుల్లో అమలు చేస్తానన్నటువంటి ఈ యొక్క 6 గ్యారంటీల సంగతి ఏందో చెప్పిన తర్వాతనే తెలంగాణ ప్రజలను ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, ఈ రేవంత్ రెడ్డికి ఉన్నది, ఈ రాహుల్ గాంధీకి ఉన్నది. ఊరూర తిరుగు చెప్పారు కదా, 100 రోజుల్లో చేస్తామని గ్యారంటీ ఇచ్చారు కదా, ఏమైంది రేవంత్ రెడ్డి? ఈరోజు మనం చేస్తా ఉన్నాను, ఎకరానికి 15,000 ఇస్తా ఉన్నావు కదా, 100 రోజుల్లో ఏమైంది చెప్పాలి. ఇంకొక మాట అన్నాడు, ఓ రైతులారా, మీరు పొరపాటున రుణం తీసుకోకపోతే వెంటనే వెళ్లి బ్యాంకులో 2 లక్షలు తెచ్చుకోండి. ఓ రైతులారా, మీరు పొరపాటు, ఈరోజు రైతులు ప్రైవేటు అప్పులు తీసుకోవాలి. కేసీఆర్ కూతురు తెలంగాణ ప్రజల పరువు తీసింది, మహిళల పరువు తీశారు. ఢిల్లీకి వెళ్లి ఎవరు వ్యాపారం చేయమన్నారు? ఆమె మీద అక్రమ కేసులు పెట్టారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళ కుటుంబం మీద అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. దర్యాప్తు జరిగింది ఢిల్లీ ప్రభుత్వం మీద. ఢిల్లీ ప్రభుత్వం మీద దర్యాప్తు చేస్తే తీగ లాగితే డొంక కదిలినట్టు మధ్యలో ఈమె తగిలింది. ఆమె కోసం దర్యాప్తు చేయలేదు. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ టిఆర్ఎస్ పార్టీ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది, అవినీతి పరులు ఎవరైనా ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఏ అడ్రస్ ఎక్కడ ఉంటుంది? టిఆర్ జైలు కానీ చెర్లపల్లి జైలు కానీ ఉంటుంది. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ప్రజల ధనాన్ని దోచుకున్నటువంటి వాళ్ళు, ప్రజల రక్తాన్ని తాగినటువంటి వాళ్ళు, ప్రజా సంపదను దోచుకున్నటువంటి వాళ్ళు వదిలే ప్రసక్తి లేదు. నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అది ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఎవరైనా సరే పేద ప్రజల కష్టార్జితాన్ని దోచుకున్నటువంటి ఏ వ్యక్తులను కూడా భారతీయ జనతా పార్టీ వదిలే ప్రసక్తి లేదని సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూడా కోరుతా ఉన్నాం, మీరు తెలంగాణ ప్రజలు ఓట్లు అడిగే ముందు, తెలంగాణ ప్రజలు ఓట్లు అడిగే ముందు మీరు 6 గ్యారంటీలు అమలు చేయలేదు కాబట్టి మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. తెలంగాణ ప్రజలను కూడా కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీని నిలదీయండి. 100 రోజుల్లోగా 100 రోజుల్లోగా 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు కదా.
हुआ मोदी जी के कारण हुआ। यहाँ के नेशनल हाईवे हो, यहाँ के इंफ्रास्ट्रक्चर डेवलपमेंट हो, यहाँ के ह्यूमन डेवलपमेंट हो, मोदी जी के कारण हुआ। ऊपर से बीआरएस के जितने सारे मंत्री रहे, खास करके मेदक से हरीश राव जो मिनिस्टर थे, यहाँ की यूनिवर्सिटी भगा के कौन लेके गया? हरीश राव जी लेके गया। यहाँ से मुझे लगता है कि वन देवता वन दुर्गा देवी के लिए जो डेवलपमेंट फंड आने वाला था, जो यहाँ से कौन लेके गया? ये बीआरएस का मिनिस्टर लेके गया। अभी बीआरएस ने टिकट किसको दिया है? यहाँ से जो पैसे कलेक्ट कर रहा था उस कलेक्टर को दिया है। दिया है क्या नहीं दिया है? तो उसको घर भेजना है कि नहीं भेजना है? वो कलेक्ट ज्यादा करता था, उसको पहले एमएलसी बना दिया। अभी उसको ज्यादा कलेक्शन करना चाहिए, इसलिए उसको एमपी करना चाहते हैं, लेकिन उसको कहाँ भेजना है? घर भेजना है। और रघुनंदन जी को दिल्ली भेजना है। यहाँ की अभी जो कांग्रेस पार्टी है, यहाँ के जो रेवंतनाथ रेड्डी जी करप्ट सीएम है, इसने टिकट जो करप्ट और लैंड स्कैम में है इनको दिया है। इसने टिकट से जो पैसा दिया उससे ज्यादा पैसा इंडस्ट्रियलिस्ट से जमा किया है। इनको भी घर भेजना है। इनको यहाँ के कॉन्स्टिट्यूंसी का कुछ पड़ा नहीं है, इसीलिए यहाँ का विकास कौन कर सकता है? तो एडवोकेट अपने रघुनंदन कर सकता है। इसीलिए मैं आपको कहने के लिए आया हूँ कि माननीय मोदी जी जो विकास कर रहे हैं, जो विकास नारी शक्ति, युवा शक्ति, किसान शक्ति और गरीब कल्याण, माननीय मोदी जी किसी जात और धर्म, जो टेंट मंदिर में थे इसको मंदिर किसने बना के दे दिया? मोदी जी ने बना के दे दिया। 370 धारा हटा के जम्मू और कश्मीर इस देश का अविभाज्य घटक किसने कर दिया? मोदी जी ने कर दिया। तो फिर इस बार फिर एक बार मोदी सरकार लाने के लिए तेलंगाना से मैक्सिमम सीट भारतीय जनता पार्टी और एनडीए अलायंस देने के लिए हम सबको मोदी जी का साथ देना है। आज की रैली देखा तो मुझे लगता है कि इससे बड़ी रैली कब होगी? विजय उत्सव में होगी। होगी क्या नहीं होगी? 4 तारीख के रैली में आप फिर से मुझे बुलाओगे क्या नहीं बुलाओगे? बुलाओगे क्या नहीं बुलाओगे? तो बुलाओगे तो मेरे साथ में आपको डबल काम करना पड़ेगा। आगे आने वाले 15 दिन में आप लोगों को लोगों के घर घर जाके बताना पड़ेगा, मोदी जी ने आपको नमस्कार कहा है, मोदी जी ने आपको नमस्कार कहा है। और फिर एक बार मोदी सरकार लाने के लिए आपको कमल का बटन दबाना है, ये घर घर जाके बताना चाहिए। बताओगे क्या नहीं?
सभी लोग बताओगे क्या नहीं? बताएंगे। फिर एक बार हम जैसे बोलते हैं कि मोदी सरकार और अब की बार 400 बार, ये साकार करने के लिए और इससे बड़ी रैली करने के लिए और एडवोकेट रघुनंदन जी को हम इस बार दिल्ली भेजने के लिए हम सब एक साथ में जोर से नारा देके बोलो, फिर एक बार, फिर एक बार, अब की बार, अब की बार, भारत माता की, भारत माता की, वंदे वंदे। मोदी जी आप आगे बढ़ो, मेरा परिवार, मेरा परिवार। बहुत बहुत धन्यवाद। आप लोगों का उत्साह देख के मैं 100% कहता हूं।